హాయ్ అండి, welcome to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఇప్పుడు మీకు నేను కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజులు చూపిస్తానండి. ఇవి కంప్లీట్గా మనకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. అయితే మనకి ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా నేను ఈ వీడియోలో చివరిలో చెప్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను లేటెస్ట్ వర్క్లు అనమాట. చూసారు కదా, పింక్ కలర్ మీద మనం అన్ని కలర్స్ యాడ్ చేసి, అంటే శారీలో ఉన్న కలర్స్ని యాడ్ చేసి ఇక్కడ వర్క్ అయితే చేసామండి. కంప్లీట్గా అన్నీ కూడా నేను చేసినవన్నీ కూడా లేటెస్ట్, అది కూడా మగ్గం నుంచి తీసిన డిజైన్స్ అనమాట. అంటే మగ్గం వర్క్ని మనం కంప్యూటర్ వర్క్ చేయొచ్చు, కంప్యూటర్ వర్క్ని మగ్గం కూడా చేయొచ్చు. ఇక్కడ నేను 2 కలర్స్ అయితే జరీ అనేది యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్ అండి, స్కై కలర్, అంటే బ్లూ కలర్ ఉంటుంది కదా, దాని మీద సేమ్ కలర్ జరీ యూస్ చేసి అలాగే లెమన్ ఎల్లో అలా పర్పుల్ కలర్ని 3 కలర్స్ని యూస్ చేసి ఇక్కడ వర్క్ అయితే చేసాము. అది వర్క్ హ్యాండ్కి అంతా కూడా స్కాలప్ వచ్చింది. కాకపోతే వర్క్ కూడా ఏంటి అంటే మనకి హ్యాండ్ దగ్గర ఇలాగా టూ స్టెప్స్ వచ్చేటట్టు అనమాట. ఇది కంప్లీట్గా మగ్గం వర్క్ అండి, మగ్గం వర్క్ నుంచి తీసిన డిజైన్ అండి. అయితే చాలా బాగుంది కదా, అంటే వర్క్లన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజు, అదేంటి అంటే శనగపిండి కలర్ అనమాట. అంటే బిస్కెట్ కలర్ మీద మనం ఈ కలర్స్ అన్నీ యూజ్ చేసి కలర్ కాంబినేషన్ అంటే ఏ శారీకైనా తను కట్టుకునేటట్టుగా మనల్ని అడిగారు. సో అందుకని కొన్ని కలర్స్ని యాడ్ చేసి మనం ఇలా అయితే డిజైన్ చేసామండి. సో ఓకేనా, అయితే ఫైనల్గా అవుట్లుక్ అయితే చాలా బాగా వచ్చింది కదా, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. హ్యాండ్ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ వర్క్ వచ్చింది. స్కాలప్ కూడా వచ్చిందండి కంప్లీట్గా, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ అంతా కూడాను చిన్న స్కాలప్ అండి. ఆ స్కాలప్ చేసిన కలర్ కూడా మనం జరీ యూస్ చేస్తాము. అంటే కొన్ని కలర్స్ని కూడా మనం జరీతోటి వాడొచ్చండి. గోల్డ్ అలాగే సిల్వర్ ఇవే కాకుండా రిమైనింగ్ అన్నీ కూడా మనం జరీ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే చేశాను, రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్ మీద మనం ఆల్ ఓవర్ కంప్లీట్గా అంటే బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చేటట్టు అన్ని కలర్స్, ఇది కూడా అంతేనండి, అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టు. ఇది వచ్చేసరికి శారీ అండి. శారీ మీద బ్లౌజ్ని మనం హైలైట్ చేసాం. ఇక్కడ శారీలో ఉన్న కలర్స్ని బట్టి ఇక్కడ బ్లౌజ్ అయితే హైలైట్ చేసాం. కానీ బ్లౌజ్ అయితే మాత్రం మంచి హైలైట్ అయింది. అసలు కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. వర్క్ చూసారు కదా, ఇది కూడా కంప్లీట్గా జెరీ అనేది నేను ఎక్కువ యూస్ చేశానండి. సిల్క్ దారం మాత్రం ఒకటే వచ్చింది, మీకు రిమైనింగ్ అంతా కూడా జరీతో యూస్ చేశాను. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వర్క్ చేయించుకోండి. మాతో ఇలాంటి నీట్ ఫినిషింగ్ కావాలి, నీట్గా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను పైన ఇస్తాను, కంపల్సరీగా కాంటాక్ట్ చేయండి. అయితే కస్టమర్కి మాత్రం బాగా నచ్చినాయి, ఆల్రెడీ రిసీవ్ అయిపోయినాయి అండి. కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను వీలైతే. సో ఈ శారీకి వచ్చేసరికి ఇక్కడ నేను స్కాలప్ అయితే చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో చేయండి.